వివిధ జాతీయ పార్టీల అనుబంధ కార్మిక సంఘాలు, రైతు సంఘాలు సంయుక్తంగా ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేశారు. ఇక్కడ బీజేపీ మినహాయించి అన్ని పార్టీలను కూడా ఆహ్వానించారు. ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో ఎవరైతే ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారో వారు అన్ని పార్టీలకు, అన్ని సంఘాలకు పిలిపించింది ఏమిటంటే, 16వ తేదీన ఒక బంధు దేశవ్యాప్తంగా బంద్ పిలిపించింది కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో కూడా గ్రామీణ ప్రాంతాలలో, పట్టణ ప్రాంతాలలో బంద్ పిలిపించింది. దీన్ని చాలా ప్రముఖమైన అంశాలను దృష్టిలో పెట్టుకొని ఈ బంద్ పిలుపు ఇవ్వడం జరిగింది. ఒక పక్కన రైతాంగానికి కేంద్ర ప్రభుత్వం 3 నల్ల చట్టాలను తీసుకొచ్చింది. దాదాపుగా భారతదేశంలో ఎన్నడూ లేనంతగా కరోనా సమయంలో వేల మంది రైతులు ఆ రోజు నిరసన తెలపడం, పెద్ద ఎత్తున కార్యక్రమాలు జరిగి ఎంతో మంది పైన అక్రమ కేసులు కూడా పెట్టి ఎంతో మంది చనిపోయింది కూడా. తర్వాత మోదీ గారు ఈ సమస్య తీవ్రతను గ్రహించి అప్పటికప్పుడు బయట ఒక ప్రకటన చేసిండు, ఈ 3 చట్టాలు కూడా ఉపసంహరించుకుంటున్నాము అనే మాట ఒక మాట మాట్లాడాడు.
అదే మరి.
కానీ ఉపసంహరించుకుంటున్నామని ఒక మాట మాట్లాడింది తప్పిస్తే పార్లమెంటులో ఏనాడు కూడా ఆనాడు రైతు సంఘాలు, కార్మిక సంఘాలు ఏవైతే డిమాండ్ చేసినావో ప్రత్యేకంగా కనీస మద్దతు ధరకు చట్టబద్ధత కల్పించమని ఒక సింగిల్ డిమాండ్ చేసింది. దాన్ని ఇంతవరకు కూడా 3 సార్లు పార్లమెంటు సమావేశాలు జరిగినాయి. కానీ ఆ మాట ఎక్కడ కూడా భారతీయ జనతా పార్టీ సంబంధించిన ప్రధానమంత్రి హామీ ఇవ్వలేదు. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఆ నల్ల చట్టాలు ఎంత ప్రమాదకరమైనవో, కార్మిక రంగానికి ఈ అణిచివేయడానికి ఎన్ని కొత్త చట్టాలు తీసుకొచ్చిందో వాటిని దృష్టిలో పెట్టుకొని ఒకసారి ఎన్నికలు ముందున్నాయి కాబట్టి దేశంలో ఉన్న ఈ రంగాలకు సంబంధించిన ప్రజానీకాన్ని అందరినీ కూడా ఏకతాటిపైకి తీసుకొచ్చి ఒక నిరసన కార్యక్రమం చేపట్టాలనేది ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశం ముఖ్య ఉద్దేశం. దీనికి జాతీయ కాంగ్రెస్ పార్టీలో భాగంగా తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ, తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ఈ కార్యక్రమానికి పూర్తిగా మద్దతు తెలుపుతా ఉంది. దీని విషయంలో మా పార్టీ కూడా ఆయా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులకు పిసిసి ద్వారా వాళ్ళకి సమాచారం ఇచ్చి 16వ తేదీన నిరసన ప్రత్యేకంగా మోదీ పైన, కేంద్ర ప్రభుత్వం పైన నిరసన తెలిపడానికి ఈ రోజు జరిగిన రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ లో భాగంగా మేము కూడా దీనికి మద్దతు ఇస్తాం. ఇప్పుడు మద్దతు ఇవ్వడమే కాకుండా మా పద్ధతిలో మేము జాతీయ కాంగ్రెస్ పార్టీలో మేము కూడా భారతీయ జనతా పార్టీ అధికారానికి వచ్చిన తర్వాత 10 సంవత్సరాలలో ఏ విధమైన వ్యవసాయానికి సంబంధించిన సంస్కరణలు తీసుకురాలేదు. వ్యవసాయాన్ని పూర్తిగా నాశనం చేసే సంస్కరణలు తీసుకొచ్చిండ్రు. రైతాంగానికి ఇబ్బంది పట్టే సంస్కరణలు తీసుకొచ్చిండ్రు. రైతు కూలీలకు ఇబ్బంది పడే చట్టాలు తీసుకొచ్చిండ్రు. కాబట్టి మేము ప్రత్యక్షంగానే ఈ కార్యక్రమాల్లో జాతీయ స్థాయిలో పాల్గొన్నాం. రేపు బంద్ రోజు కూడా మా పార్టీ శ్రేణులందరూ కూడా దాంట్లో ప్రత్యక్షంగానే పాల్గొన్నారు.